నెల్లూరు జిల్లా పొదలకూరులో శుక్రవారం జనసేన పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు. నెల్లూరు జిల్లా జనసేన పార్టీ సీనియర్ నాయకులు నూనె మల్లికార్జున్ యాదవ్ ఈ కార్యాలయానికి ప్రారంభోత్సవం జరిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జన సైనికులు, వీర మహిళలతో కలిసి జిల్లాలో జనసేన పార్టీ బలోపేతానికి కృషి చేస్తామని తెలిపారు. ప్రజా సమస్యల పరిష్కారంలో జనసేన ముందుంటుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి చిత్తలూరు సుందర్ రామిరెడ్డి, సర్వేపల్లి సీనియర్ నాయకులు ప్రసాద్ యాదవ్, సర్వేపల్లి నియోజకవర్గ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్, జిల్లా పార్టీ ఆఫీస్ ఇన్ఛార్జ్ జమీర్, మండల పార్టీ అధ్యక్షులు అనిల్ కుమార్, మండల ఉపాధ్యక్షుడు విష్ణువర్ధన్, మండల జనసేన నాయకులు చిన్నయ్య, మోహిత్, నవీన్, ఆనంద్, యశ్వంత్, సుమంత్, కె పవన్ కార్యకర్తలు పాల్గొన్నారు.
అజయ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి వేములపాటి అజయ్ గారి నాయకత్వం. జిందాబాద్ జనసేన పార్టీ, జిందాబాద్ జనసేన పార్టీ.
అందరికీ నమస్కారం. ఈరోజు శుభ పరిణామం. సర్వేపల్లి నియోజకవర్గంలోని పొదలకూరు మండలంలో అనిల్ గారు, అదేవిధంగా విష్ణువర్ధన్ గారు ఇలా నాయకత్వంలో ఈరోజు ఇక్కడ జనసేన పార్టీ కార్యాలయం నిర్మించడం అందరికీ ఆనందదాయకం. జనసేన పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేసేదానికి ఇది ముఖ్య సమయం. ముఖ్యంగా కూడా జన సైనికులు, వీర మహిళలు అందరూ జిల్లాలోనే కష్టపడి పనిచేయాలి. సర్వేపల్లి నియోజకవర్గంలో అన్ని మండలాల్లో ఇదే విధంగా పార్టీ కార్యాలయాన్ని స్థాపించి మనం అందరం బలోపేతం, పార్టీని బలోపేతం చేయాలి. ముఖ్యంగా కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అభివృద్ధి కార్యక్రమాలని జన సైనికులు, వీర మహిళలు అందరూ కలిసి పార్టీని ప్రజా ప్రభుత్వ కార్యక్రమ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఇవన్నీ ప్రజల్లో తీసుకెళ్లాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ముఖ్యంగా కూడా పవన్ కళ్యాణ్ గారు నీతి నిజాయితీ గల నాయకుడు. అలాంటి నాయకుడు మనకు దొరకడం మహాభాగ్యంగా మనం కోరుకోవాలి. అలాంటి నాయకుడు దొరకడం మన అదృష్టం. నీతి నిజాయితీకి మారుపేరైనట్టు పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో జనసేన పార్టీని బలోపేతం చేస్తూ జిల్లాలోనే నభూతో నభవిష్యత్తు తీర్చిదిద్దాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అందు అందులో ముఖ్యంగా కూడా ఈ పొదలకూరు మండలాన్ని జనసేన అడ్డాగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు. జనవాణి కార్యక్రమం చేస్తున్నాము. జిల్లాలో ఉండే ప్రజలందరూ కూడా ఎలాంటి సమస్య వచ్చినా కానీ మా జనవాణి కార్యక్రమంలో వస్తే దాన్ని పూర్తిగా అవగాహన చేసుకొని అందరికీ దానికి పరిష్కార మార్గంగా తీసుకెళ్లేదానికి ప్రయత్నిస్తున్నాం. అందరూ ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తున్నాం. ఇది మా పవన్ కళ్యాణ్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆదేశానుసారం.
వర్గంలో పొదలకూరు మండలంలో ఈరోజు పొదలకూరు టౌన్లో జనసేన పార్టీ కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం. దీనికి ముఖ్య ఉద్దేశం కూటమి ప్రభుత్వం శ్రీ గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారి మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి వారి యొక్క పని దీక్షతను, వాళ్ళ ప్రజాసేవను మరింత జనాల్లోకి తీసుకెళ్ళడానికి మేము ఈరోజు క్షేత్రస్థాయిలో పనిచేయడానికి, అందరికీ అందుబాటులో ఉండడానికి ఈరోజు పొదలకూరు టౌన్లో మేము మండల కార్యాలయం ఏర్పాటు చేసుకున్నాం. దీనికి ముఖ్య అతిథులుగా పెద్దలు శ్రీ నోడు మల్లికార్జున యాదవ్ గారు, మా రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ సుందర సుందరరామరెడ్డి గారు, మరియు మా సర్వేపల్లి సమన్వయకర్త సురేష్ అన్న గారు, మరియు సర్వేపల్లి సీనియర్ నాయకులు ప్రసాద్ గారు, మా జిల్లా పా జిల్లా పార్టీ ఆఫీస్ ఇన్ఛార్జ్ జమీర్ బాషా గారు, ఇంకా మా జిల్లా నాయకులు, వీర మహిళలు, మా కార్యకర్తలు అందరూ పాల్గొన్నారు. మాకు ఈ ఐదు మండలాల్లో మేమంతా ఒకే మాట మీదుగా గత ఐదేళ్ళుగా పనిచేస్తూ పార్టీ అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నాం. కూటమి ప్రభుత్వ పెద్దలు, స్థానిక శాసనసభ్యులు శ్రీ గౌరవనీయులు చంద్రమోహన్ రెడ్డి గారు కూడా మాకు అదేవిధంగా సపోర్ట్ చేస్తున్నారు. అదేవిధంగా మా క్షేత్రస్థాయిలో మాకు వచ్చిన సమస్యలను మా స్థాయిలో మేము పరిష్కరించగలిగిన మేము పరిష్కరించగలుగుతాం. మా స్థాయి మించినప్పుడు స్థానిక శాసనసభ్యులు కానీ మా జిల్లా నాయకుల దృష్టికి కానీ తీసుకెళ్ళి వాళ్ళ సమస్యలు పరిష్కరించే విధంగా ఎప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉండాలని ఈరోజు పార్టీ కార్యాలయ ఏర్పాటు ముఖ్య ఉద్దేశం. జై జనసేన.
నమస్కారం, నా పేరు విష్ణు, పొదలకూరు జనసేన నాయకుడు ఉపాధ్యక్షుడిని. అదేవిధంగా ఈరోజు పొదలకూరు మండలంలోని టౌన్లో మన జనసేన పార్టీ కార్యాలయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం పొదలకూరులో మండలంలోని ప్రతి ఒక్క ప్రజలకి ప్రతి సమస్యకి పరిష్కారానికి మేము ముందు ఉంటామని, అదేవిధంగా తోడు ఉంటామని, ఈ పార్టీ అందరికీ సలహాలు ఇవ్వడానికి అందుబాటులో ఉంటామని పార్టీ కార్యాలయాన్ని ఏర్పాటు జరిగింది. ఈ పార్టీ కార్యాలయానికి ముఖ్య అతిథులుగా గునుకుల కిషోర్ గారు మరియు నూనె మల్లికార్జున యాదవ్ గారు మరియు నెల్లూరు జిల్లా జనసేన నాయకులు అందరూ ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
One minute brother.